సన్నజాజి పూలని కోసి తెచ్చాను, అమ్మవారి పూజకై వేచి ఉన్నాను. సన్నజాజి పూలని కోసి తెచ్చాను, అమ్మవారి పూజకై వేచి ఉన్నాను. ఎర్ర ఎర్ర గులాబీలు ఏరి తెచ్చాను, పచ్చ పచ్చని చేమంతులు పట్టుకొచ్చాను. ఎర్ర ఎర్రని గులాబీలు ఏరి తెచ్చాను, పచ్చ పచ్చని చేమంతులు పట్టుకొచ్చాను. తెల్ల తెల్లని మల్లె పూల మాల కట్టాను, రంగు రంగుల పూలన్నీ దండగుచ్చాను. తెల్ల తెల్లని మల్లె పూల మాల కట్టాను, రంగు రంగుల పూలన్నీ దండగుచ్చాను. సన్నజాజి పూలని కోసి తెచ్చాను, అమ్మవారి పూజకై వేచి.